ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ sankranthi శుభాకాంక్షలు. ఈ రోజున కానీ ఇవి కానీ దానం చేస్తే మీ బాధలు మటుమాయమవుతాయి. మరి అదేంటో వీడియోలు తెలుసుకుందాం. హిందువుల అతి పెద్ద పండుగ sankranthi. అంతేకాక ఉత్తరాయణ పుణ్యకాలం మొదలయ్యే సమయం కూడా అదే అంటారు. ఈ సమయంలో చేసే దాన ధర్మాలు, పూజలు గొప్ప ఫలితాన్ని ఇస్తాయి అంటారు పెద్దలు. అందుకే ప్రతి రాశి వారు తమ గ్రహ బాధల నుంచి తప్పించుకోవాలంటే ఈ దానాలు తప్పక చేయాల్సిందే. అలాగే చాలా మంది శాస్త్రవేత్తలు సంక్రాంతికి తప్పకుండా దానం చేయమని చెప్తూ ఉంటారు. మరి ఏ రాశి వారు ఎలాంటి దానం చేస్తే గ్రహాల అనుగ్రహం పొందడానికి ఏ దానాలు చేయాలో పండితులు చెప్పారు. మరి ఏ రాశి వారు ఎలాంటి దానం చేస్తే అలాగే గ్రహాల అనుగ్రహం పొందడానికి ఏ దానాలు చేయాలో కూడా పండితులు చెప్పారు. మరి మేషరాశి మేషరాశి వారు makara sankrantiకి నువ్వులు, బెల్లం దానం చేస్తే చాలా మంచిది. ఇక వృషభ రాశి వృషభ రాశి వారు నువ్వులతో పాటు దుస్తులు దానం చేయాలని చెబుతున్నారు. ఇక మిథున రాశి మిథున రాశి వారు గ్రహశాంతి కోసం నువ్వులు దానం చేసేటప్పుడు నల్ల నువ్వులు దానం చేయాలి. కానీ మిథున రాశి వారు సంక్రాంతికి తెల్ల నువ్వులను దానం చేస్తే మంచిది. వీటితో పాటు ఈ రాశి వారు ఆకుపచ్చ రంగు వస్త్రాలను కూడా దానం చేస్తే ఇంకా మంచిదని పండితులు చెబుతున్నారు. ఇక కర్కాటక రాశి నువ్వులతో పాటు సగ్గుబియ్యం, వస్త్రాలను దానం చేయాలి. ఇక సింహరాశి సింహరాశి వారు బెల్లం, వస్త్రాలను దానం చేయాలి. ఇక కన్యరాశి మినుములు, నువ్వులు, నూనె దానం చేస్తే గ్రహ బాధలు తీరిపోతాయని పండితుల సూచన. ఇక తులారాశి ఈ రాశి వారు నూనె, నువ్వులతో పాటు పత్తిని కూడా దానం చేస్తే మంచిది. ఇక వృశ్చిక రాశి sankranthi సమయంలో నువ్వులు, బియ్యం దానం చేస్తే ఈ రాశి వారికి మంచి జరుగుతుందని చెబుతున్నారు. ఇక ధనుసు రాశి ఈ రాశి వారు సంక్రాంతికి శనగలు, నువ్వులు దానం చేయాలి. ఇక మకర రాశి నూనె, నువ్వులు, వస్త్రాలను దానం చేయాలి. అలా చేయడం వల్ల ఈ రాశి వారికి మంచి జరుగుతుంది. ఇక కుంభరాశి ఈ రాశి వాళ్ళు దువ్వెన, నూనె, నువ్వులు, నల్లటి వస్త్రాలను sankranthi సమయంలో అంటే ఈ రోజు దానం చేస్తే మంచిది. ఇక మీనరాశి శనగలు, సగ్గుబియ్యం, నువ్వులు, వస్త్రాలను దానం చేస్తే ఈ రాశి వారికి మేలు జరుగుతుంది. అలాగే వీటితో పాటు ఆడవారు sankranthi సమయంలో పసుపు కుంకుమలు, పళ్ళు దానం చేస్తే జీవితం సజావుగా సాగిపోతుంది అనే పెద్దల మాట. ఏది ఏమైనప్పటికీ ఈ పండుగకి ఎంత దానం చేస్తే అంత కలిసి వస్తుందని పెద్దలు చెబుతున్నారు. అలాగే ఎక్కువ శాతం మనకుండే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే ఎక్కువగా నువ్వులను దానం ఇస్తారు. అది కూడా శనివారం పాటు చూసుకొని ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఈరోజు sankranthi. మరి sankranthi రోజున మరి మీరు తప్పకుండా మీ రాశిని బట్టి ప్రయత్నించండి. ప్రయత్నించి మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.